వాళ్ళు ఎండ పసుకొని దగ్గర వాళ్ళకి అందుబాటులో తీసుకొచ్చింది కల్లాలని ఇప్పుడు కళ్ళాలు కట్పించి ఎన్ఆర్ఐజీ కింద రైతు వేదికలు కట్పించి ఇవన్నీ కూడా తీసుకొచ్చి అభివృద్ధి చేస్తే ఇప్పుడు కళ్ళాల పైసలు వాపసు నూట యాభై కోట్లు వాపసు ఈ రైతు వేదికల పైసలు వాపసియ్రీ ఇవన్నీ మా పైసలు అన్ని దేశం చెప్తుంది ఏం మర్యాద వాళ్ళ జీవులకు గెలిస్తున్న వాళ్ళు ఇంట్లోకి వెళ్ళిస్తుందా లేదు మోడీ ఇంట్లోకి వెళ్ళిస్తుందా లేదు మోడీ తింటే ఏదైనా సొమ్ము తెచ్చిస్తుండ మోడీ ఇంకా బయటకెళ్ళి తెచ్చిస్తున్నా అరే మన సొమ్ము మన ప్రజల సొమ్ము మన ప్రజల అభివృద్ధి దేశానికి మనం అభివృద్ధి చేసే బాధ్యత మన అందరి మీద ఉంది నువ్వు ఒక ప్రైమ్ మినిస్టర్ మా సీఎం కేసీఆర్ గారు ఒక సీఎం గారు దేశ సీఎం రాష్ట్ర సీఎం గారు ఇవన్నీ ఉన్నప్పుడు ఒకరికొరికి లింక్ ఉంటుంది దాంట్లో భాగంగానే కళ్ళాలు ఇవన్నీ కూడా మనం డ్యూలాప్ చేస్తున్నాం ఇప్పుడు రకరకాలుగా చెప్తూ ఇవన్నీ కూడా డబ్బులు వాపస్ అయ్యింది కళార పైసలు వాపసు చేయండి రైతు వేదికలు వాపసు చేయండి మేము ఆ పై వాపసు చేయండి అంటే చెప్తే మేము ఎందుకు ఎందుకు ఇవ్వాలి మీకు ఎందుకు ఇవ్వాలి ఇలా పెద్ద ఎత్తున మా సీఎం ఆదేశాల మా సీఎం ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్రం అంతా కూడా మేమంతా రైతులంతా కూడా పెద్ద ఎత్తున ధర్నా చేసింది మేము వదలం ఎందుకు మా అన్ని రాష్ట్రాలను అట్లే వాపసు అడుగు అన్ని రాష్ట్రాలు అడుగు మేము ఎందుకు అడుగుతా వాపసు నీకు ఏం రైట్ ఉంది డబ్బు వాపసు అడుగుతాము నీకేం హక్కు మా పైసలు మాకు ఇస్తున్నావు మేము పది రూపాయలు ఇస్తే నువ్వు ఐదు రూపాయలు మాకు వాపస్ ఇస్తున్నావు ఐదు రూపాయలు కూడా నువ్వు వాపస్ అడుగుతావు నువ్వు అక్కడికి ఇస్తున్నావు నువ్వు ఎక్కడికి వెళ్ళి ఇస్తున్నావు నువ్వు విదేశాలి తెప్పిస్తున్నావు పెద్ద పెద్దోళ్ళు పన్నెండు లక్షల కోట్లు ప్రజలనే కొట్టి మోసం చేసి విదేశాలకు పారిపోతారు వాళ్ళని పట్టుకునే ఇది లేదు కానీ ఇప్పుడు మా రైతులకు కల్లాలకు పెట్టే పైసలు ఈ కళ్యాణకు కానీ ఇవన్నిటికి పెట్టే పైసలు నువ్వు ఎట్లా వాపస ఏ పద్ధతి అడుగుతాం కాబట్టి వచ్చేదంతా కూడా బీఆర్ఎస్ పార్టీ మా సీఎం కేసీఆర్ గారి ఎవ్వల్ని వదలము మేము వచ్చేదంతా కూడా కిసాన్ ప్రభుత్వమే ఎందుకంటే రైతులను దేశమంతా కూడా భారతదేశం అంతా కూడా ఏదైతే తెలంగాణ మాదిరి ఉన్నామో తెలంగాణ రాష్ట్రంగా రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేస్తున్నామో అదే పద్ధతిలో దేశంలో కూడా అన్ని రాష్ట్రాలను కూడా ఇంప్లిమెంట్ చేస్తాం తప్పకుండా దేశ ప్రధాని నేను బండి సంజయ్ ఒకటే ఒక సవాల్ లాస్ట్ మా తెలంగాణ రాష్ట్రం లెక్క పన్నెండు వేల ఏడు వందల గ్రామాలు అన్ని రకాలు కూడా అభివృద్ధి చేసింది తాగునీరు కానీ సాగునీరు కానీ హరితారం కానీ మన డంపింగ్ యార్డ్ కానీ గ్రేవి యార్డ్ కానీ ఇవన్నీ కూడా అభివృద్ధి చేసిన ఇరవై నాలుగు గంటలకు దేశంలో ఇంకేదైనా రాష్ట్రంలో ఈ పద్ధతిలో అభివృద్ధి చేస్తే నేను ఇప్పుడే నా మంత్రి పదవికి నా ఎమ్మెల్యే పదవికి నేను బీజేపీ రాష్ట్రం పరిపాలిస్తుంది ఏ ఒక్క రాష్ట్రంలోనైనా మా తెలంగాణ లెక్క అన్ని రకాలు కూడా తాగునీరు సాగునీరు ఇవన్నీ కూడా తాగునీరు కరెంటు రైతు బంధు ఈ మాదిరిగా ఇంప్లిమెంట్ చేస్తే అధికారం ఈ మాదిరిగా ఇంప్లిమెంట్ చేస్తే ఇమ్మీడియట్ గా నేను నా మంత్రి పదవికి నా ఎమ్మెల్యే పదవికి నేను రాజకీయం కూడా సన్యాసం పుచ్చుకుంటాను కూడా మీ అందరికీ కూడా ఈ ఛాలెంజ్ స్వీకరించవారు మా తెలంగాణ రాష్ట్రం మా సీఎం కేసీఆర్ గారు కళ్ళల్లో ఒత్తులు వేసుకోవాలి రాత్రి కళ్ళు కష్టపడి మన అన్నపూర్ణ రాష్ట్రంగా తీర్చిదిద్ది మీరు చూపించండి మీ బీజేపీ నేను ఇది ఛాలెంజ్ చేస్తున్నా తప్పకుండా ఇది ఛాలెంజ్ మీరు స్వీకరించాలే ఈ రాష్ట్రం మాదిరిగా ఏదైనా చూపించండి మీకు దమ్ము ధైర్యం ఉంటే మా తెలంగాణ రాష్ట్రం మాదిరిగా మీరు అభివృద్ధి చేసి ఏదైనా అభివృద్ధి చేస్తుండ్రా మీరు చూపియాలని కూడా కోరుతున్నా జై తెలంగాణ జై చేసిపోతే స్వీకరించకపోతే

వాళ్ళని ఎండపోసుకొని దగ్గర వాళ్ళకి అందుబాటులో తీసుకొచ్చింది కళ్ళాలని ఇప్పుడు కల్లాలు కట్పించి ఎన్ఆర్ఐజీ కింద రైతు వేదికలు గడిపించి ఇవన్నీ కూడా తీసుకొచ్చి అభివృద్ధి చేస్తే ఇప్పుడు ఆ కళ్ళాల పైసలు వాపసు నూట యాభై కోట్లు వాపస్ ఈ రైతు వేదికల పైసలు వాపసు ఇవన్నీ మా పైసలు అని దేశం చెప్తుంది ఏం మర్యాద ఏం వాళ్ళ జీవులకు వెళ్ళిస్తుా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిస్తుందా లేదా మోడీ ఇంట్లోకి వెళ్ళిస్తు లేదు మోడీ తింట ఏదైనా సొమ్ము తెచ్చేస్తుండ మోడీ ఇంకా బయటకెళ్ళి తెచ్చేస్తున్నా అరే మన సొమ్ము మన ప్రజల సొమ్ము మన ప్రజల అభివృద్ధి దేశానికి మనం అభివృద్ధి చేసే బాధ్యత మన అందరి మీద ఉంది నువ్వు ఒక ప్రైమ్ మినిస్టరు మా సీఎం కేసీఆర్ గారు ఒక సీఎం గారు దేశ సీఎం రాష్ట్ర సీఎం గారు ఇవన్నీ ఉన్నప్పుడు ఒకరికొరికి కోరిక లింక్ ఉంటుంది దాంట్లో భాగంగానే కళ్ళాలు ఇవన్నీ కూడా మనం దోగా ఇప్పుడు రకరకాలుగా చెప్తూ ఇవన్నీ కూడా డబ్బులు వాపసు వేయండి కళ్ళాల పైసలు వాపసు వేయండి రైతు వేదికలు వాపస్ చేయండి మేము హాఫ్ అండ్ ఫైవ్ వాపస్ చేయండి అంటే చెప్తే ఎందుకు ఎందుకు ఇవ్వాలి మీకు ఎందుకు ఇవ్వాలి ఇలా పెద్ద ఎత్తున మా సీఎం ఆదేశాల మా సీఎం ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్రం అంతా కూడా మేమంతా రైతులంతా కూడా పెద్ద ఎత్తున ధర్నా చేసింది మేము వదిలం ఎందుకు మా అన్ని రాష్ట్రాలను అట్లే వాపస్ అడుగు అన్ని రాష్ట్రాలు అడుగు మేము ఎందుకు అడుగుతా వాపస్ నీకేం రైట్ ఉంది డబ్బు వాపస్ అడుగుదా నీకేం హక్కు నాకు మా పైసలు మాకు ఇస్తున్నావు మేము పది రూపాయలు ఇస్తే నువ్వు ఐదు రూపాయలు మాకు వాపస్ ఇస్తున్నావు ఐదు రూపాయలు కూడా నువ్వు అడుగుతావు నువ్వు అక్కడికి ఇస్తున్నావు నువ్వు ఎక్కడికి ఇస్తున్నావు నువ్వు విదేశాలి తెప్పిస్తున్నావు పెద్ద పెద్దోళ్ళు పన్నెండు లక్షల కోట్లు కొట్టి ప్రజలనే కొట్టి మోసం చేసి విదేశాలకు పారిపోతారు వాళ్ళని పట్టుకునే విధి లేదు కానీ ఇప్పుడు మా రైతులకు కల్లాలకు పెట్టే పైసలు ఈ కళలకు కానీ ఇవన్నిటికి పెట్టే పైసలు నువ్వు ఎట్లా వాపస్ అడుతు ఏ పద్ధతి అడుగుతావు కాబట్టి వచ్చేదంతా కూడా బిఆర్ఎస్ పార్టీ మా సీఎం కేసీఆర్ గారి ఎవ్వల్ని వదలము మేము వచ్చేదంతా కూడా కిసాన్ ప్రభుత్వమే ఎందుకంటే రైతులను దేశమంతా కూడా భారతదేశం అంతా కూడా ఏదైతే తెలంగాణ మాదిరి ఉన్నామో తెలంగాణ రాష్ట్రంగా రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేస్తున్నామో అదే పద్ధతిలో దేశంలో కూడా అన్ని రాష్ట్రాలను కూడా ఇంప్లిమెంట్ చేస్తాం తప్పకుండా దేశ ప్రధాని నేను బండి సంజయ్ ఒకటే ఒక సవాల్ లాస్ట్ మా తెలంగాణ రాష్ట్రం లెక్క పన్నెండు వేల ఏడు వందల గ్రామాలు అన్ని రకాల అభివృద్ధి చెందింది తాగునీరు కానీ సాగునీరు కానీ హరితారం కానీ మన డంపింగ్ యార్డ్ కానీ గ్రేవీ యార్డ్ కానీ ఇవన్నీ కూడా అభివృద్ధి చేసినాం ఇరవై నాలుగు గంటల కరెక్ట్ దేశంలో ఇంకేన రాష్ట్రంలో ఈ పద్ధతిలో అభివృద్ధి చేస్తే నేను ఇప్పుడే నా మంత్రి పదవికి నా ఎమ్మెల్యే పదవికి బీజేపీ రాష్ట్రం పరిపాలిస్తుంది పంతొమ్మిది రాష్ట్రాలలో తెలంగాణ లెక్క అన్ని రకాల కూడా తాగునీరు సాగునీరు ఇవన్నీ కూడా తాగునీరు కరెంటు బంధు ఈ మాదిరిగా ఇంప్లిమెంట్ చేస్తే అధికారం ఈ మాదిరిగా ఇంప్లిమెంట్ చేస్తే నా మంత్రి పదవికి నా ఎమ్మెల్యే పదవికి నేను రాజకీయం కూడా సన్యాసం పుచ్చుకుంటాను కూడా మీ అందరి కూడా ఈ ఛాలెంజ్ స్వీకరించు మా తెలంగాణ రాష్ట్రం మా సీఎం కేసీఆర్ గారు కళ్ళల్లో ఒత్తులు వేసుకోవాలి రాత్రి కష్టపడి మన అన్నపూర్ణ రాష్ట్రంగా తీర్చిదిద్ది మీరు చూపించండి మీ బీజేపీ రాష్ట్రాలతో చూపించండి నేను ఇది ఛాలెంజ్ చేస్తున్నా తప్పకుండా ఇది ఛాలెంజ్ మీరు స్వీకరించాలే ఈ రాష్ట్రం మాదిరిగా ఏదైనా చూపించండి మీకు దమ్ము ధైర్యం ఉంటే మా తెలంగాణ రాష్ట్రం మాదిరిగా మీరు అభివృద్ధి చేసి ఏదైనా అభివృద్ధి చేస్తుండ్రా మీరు చూపియాలని కూడా కోరుతున్నా జై తెలంగాణ జై అని స్వీకరించకపోతే స్వీకరించి వాళ్ళు రాజీనామా చేయాలి వాళ్ళ ఎంపీ పదే వాళ్ళ పదేస్తున్నాయి వాళ్ళు ఎప్పుడు ఎంత టైం తీసుకుంటారో తీసుకోమని వారం తీసుకుంటారో తీసుకోమని దీన్ని ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా ఈ సవాల్ స్వీకరించాలనుకోరు వాళ్ళు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు సీఎం మీద సీఎం కుటుంబం మీద

అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి నచ్చకపోతే కామెంట్ చేయండి